హాయ్ ఆల్, ఇవాళ వీడియో వచ్చేసి మేము బీచ్కి వెళ్తున్నామండి. ఇవాళ సమ్మర్ కదండి, చాలా వేడిగా ఉంది అసలు క్లైమేట్ అయితే. పాప అయితే అసలు తట్టుకోలేకపోతుంది. రోజు బీచ్ బీచ్ అని చెప్పి కలవరిస్తుంది. మాకు విజయవాడలో అయితే బీచెస్ చాలా లాంగ్ ఉంటాయి మాకు.
ఇదిగో హనీ బీచ్ వచ్చేసాము. ఏంటది? ఏంటి హనీ? ఏంటది? బీచ్.
అండి క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఆ క్లౌడ్స్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి.
జనాలు తక్కువ ఉన్నారు.
మేమైతే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకే వచ్చేసాము, మళ్ళీ ఎండ వచ్చేస్తుందని చెప్పేసి.
పట్టుకో, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో. హనీ హాయ్ చెప్పు బీచ్కి, బీచ్కి హాయ్ చెప్పు.
పాప అయితే చాలా హ్యాపీగా ఉంది అసలు. బీచ్ బీచ్ అని చెప్పి ఇంట్లో కలవరిస్తూ ఉంటుంది పాపం. వాళ్ళ బాబాయ్ చూడండి ఆమెను తీసుకెళ్తున్నాడు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే అలలు వస్తాయి కదా, వాళ్ళు పాపం పడిపోతారు. చూడండి సన్ అయితే ఎలా ఉన్నాడు, మెరిసిపోతుంది అసలు శాండ్ కూడా. అలలు అయితే చాలా బాగా ఫోర్స్గా వస్తున్నాయి. చూడండి చుట్టూ క్లైమేట్ ఎలా ఉందో. పాప గట్టిగా పట్టేసుకుంది వాళ్ళ నాన్ని. ఆ అమ్మాయికి భయం పాపం, కానీ బీచ్కి వెళ్ళాలని చెప్పి పాపం బాగా ఆశ. చూడండి ఎలా ఉన్నామో అసలు. అది సెవెన్ థర్టీ అయినా కూడా మాకు ఎండ బాగా కొడుతుంది అసలు. జనాభా పర్లేదు, కొంచెం ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉన్నారు. నేను ఇక్కడ ఒక షెల్ అయితే దొరికింది నాకు, తీసుకున్నాను. ఆల్రెడీ ఒకసారి వెళ్ళినప్పుడు నాకు రెండు మూడు దొరికాయి, బతుకున్నాయి అవి. నేను ఫస్ట్ టైం అలా పట్టుకోవడం అది, ఇది రెండోసారి వెళ్ళినప్పుడు పట్టుకున్నాను, ఒకటే దొరికింది. చూపిస్తాను ఉండండి మీకు కూడా. చూడండి అది కదిలిద్ది ఇప్పుడు. చూడండి ఎంత ఫ్రెష్గా అసలు ఎంత కదులుతుందో. అది కదిలినప్పుడు చాలా భయం వేసింది నాకు, తర్వాత వదిలేసాను దాన్ని. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో అసలు, షెల్ క్లీన్గా నీట్గా ఉంది. ఇక్కడ చూడండి కుక్క కూడా బీచ్ని చూడడానికి వచ్చింది, అది కూడా రిలాక్స్ అవుతుంది అనమాట ఈ ఎండలకి. చూడండి ఇప్పుడు ఎయిట్
ఎంత పెద్ద అలలు ఉన్నాయి చూడు.
టైం అయితే నైన్ అయిపోయింది ఇప్పుడు.
అలల్లో కొంచెం పైకెత్తుతూ తడుపుతూ ఉన్నాడు. క్లైమేట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇవాళ, ఏంటో కానీ. పాప వెళ్దామంటే వద్దొద్దు అంటుంది, వెళ్ళిపోతుంది చూడండి ఒకటే. ఇప్పటి వరకు భయపడింది కానీ ఇప్పుడే ఒకటే వెళ్ళిపోతుంది. వాళ్ళ బాబాయ్ పరిగెత్తుతున్నాడు పడిపోతుందేమో అని చెప్పి. పిల్లలు ఉన్నప్పుడు చూసుకుంటూ ఉండాలండి, ఫోకస్ వాళ్ళ మీదే పెట్టాలి. ఈ క్లౌడ్స్, బీచ్, సన్ చాలా దగ్గర సంబంధం ఉంటుంది వీటికి. ఎంత బాగుంటుందో అసలు సీనరీ అనేది. ఇక్కడ ఎండ్రకాయలు కూడా ఉంటాయి చిన్న చిన్న హోల్స్లో, అస్సలు దొరకవు అవి, భలే పరిగెడతాయి. మనం ఒక్క అడుగు ముందుకేసేలో వెళ్ళిపోతాయి. ఇక్కడ లాస్ట్ ఇంకా స్లిప్పర్స్ అన్నీ వేసేసుకొని ఇసుక అయింది కాలికి, అది కడిగినా ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. అయినా లాస్ట్ సారి ఇంకా ఒక అల దగ్గర ఉండేసి కాలు తడుపుకుందామని వెళ్ళాను. ఎంతసేపు మునిగినా ఆ లాస్ట్ అలకి వెళ్ళి కాలుకి తగిలినప్పుడు ఆ కిక్కే వేరుంటుంది అసలు.
Bye bye.
ఇంకా అంతే అండి, చాలా ఎంజాయ్ చేసాము, వెళ్ళిపోతున్నాము. నైన్ అయిపోయింది అసలుకి. ఇవన్నీ వచ్చేసి బీచ్ స్టార్టింగ్లో ఉంటాయి ఈ షాప్స్ అన్నీ. ఇవన్నీ సీ ఫుడ్ అండి, కాకపోతే కలర్ ఎక్కువ యాడ్ చేసేస్తారు, అన్హెల్దీ అండి, అస్సలు తినొద్దు. తినాలనిపించినా తినొద్దు. ఆ ఆయిల్స్ అనేవి అస్సలు హెల్దీయే కాదు. ఇక్కడే కాదు ఎక్కడ కనిపించినా తినొద్దు ఇలాంటి ఫుడ్ అయితే, అవాయిడ్ చేసేయండి. ఇవన్నీ రిలాక్స్ అవ్వడానికి ఎండలోంచి పాకలు వేశారు, కూర్చోవచ్చు. ఇవన్నీ ఫుడ్ డ్రింక్స్ పెట్టేశారు, అస్సలు తినొద్దండి. ఆయిల్ కానీ ఆ ఫుడ్ కానీ కలర్స్ కానీ అస్సలు హెల్త్కి మంచిది కాదు. ఇది నెల్లూరులోని కొత్త కోడూరు బీచ్ అండి. చూడండి ఎన్ని షెడ్స్ వేసేస్తున్నారు రిలాక్స్ అవుతారని చెప్పి. మేము సాటర్డే వచ్చాము, సండే అయితే అస్సలు గ్యాపే ఉండదండి. చూడండి బీచ్. ఇది వచ్చేసి ఉపకాలువ అంటారు, బకింగ్హామ్ కెనాల్ అండి ఇది. ఇది సాల్టీగా ఉండదు, బీచ్ పక్కనే ఉంటుంది. మంచినీటి కాలువ అంటారు, మనకి సోషల్ స్టడీస్లో అయితే వచ్చి ఉంటుంది ఇది. ఇదే బకింగ్హామ్ కెనాల్.
ఏ హనీ చేపలు చూడు, ఎంత చూడు ప్లాస్టిక్ అంతా వేసేసారు కదా.
అది చేపలు చూసా, చేపలు ఇవన్నీ అయ్యో చేపలు.
దా చిన్న చిన్న చేపలు హనీ, లోతుంటుంది ఇది. అమ్మా దా
ఏందయ్యా?
చూడండి, మనకి ఇక్కడ నుంచి బీచ్ కనిపిస్తుంది, వెనకాల ఉంటుంది. ఇది వచ్చి ఎంట్రన్స్ మనకి.
తాటికల్లు కావాలా? తాటికల్లు, తాటికాయలు ఎక్కడ పెట్టినా కళ్ళు ఉన్నాయి కదా.
హ్మ్. సీజన్ కదా!
అవి ప్యూర్ ఉంటాయా లేదంటే డూప్లికేట్ ఉంటాయా?
ప్యూరే.
ప్యూరా?
ఆ! సముద్రమే కాదు.
కళ్ళు
ఆహా! కళ్ళే కాదు.
కళ్ళు వాళ్ళు ఏం కలుపుతారు దాంట్లో?
దాంట్లో టాబ్లెట్ మత్తు టాబ్లెట్స్ ఏస్తారు.
అబ్బా, అవి అసలు తాగకూడదు. డైరెక్ట్గా తీసింది అయితేనే హెల్తీ కదా.
హ్మ్. చెట్టు కింద తీసిస్తారు.
ఉమ్.
పచ్చని వస్తే తాగాలి.
ఉమ్.
మనకున్నాయి కదా మన పొలాల్లో ఫ్రెష్‌గా ఉంటాయి.
టెంకాయ <laughs> ఎట్లా అయిపోయింది చూడు ఫేస్.
హ్మ్.
ఇది మేరీ మాత చర్చ్ కదా, చాలా ఫేమస్ కదా.
ఆ! వేలంగిని మాత చర్చ్.
ఓ సారీ, వేలంగిని మాత చర్చ్. ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఇక్కడికి?
ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారు.
ఉమ్.
ఇక్కడ September sixth, seventh, eighth మూడు రోజులు వచ్చేసి ఫెస్టివల్ చేస్తారు.
ఉమ్.
వేలంగిని మాత మహోత్సవాలు. దాన్ని బీచ్ ఫెస్టివల్ అని కూడా పిలుస్తాం.
ఉమ్.
అందరూ వచ్చేసి ఒక రోజంతా నైట్ బీచ్ దగ్గర స్టే చేస్తారు. అక్కడే పడుకొని నిద్రపోతారు. ఇక్కడ మొత్తం సిక్స్ అవర్స్
ఇప్పుడు కూడా చూడు, అదిగో చూడు ఎంత ఆటోలు, కార్లు, బైక్స్.
ఫేమస్ చర్చ్ ఇది.
ఇప్పుడు తడిసిపోయినాం, లేదంటే లోపలికి వెళ్ళి.
ఇది సెకండ్ చర్చ్ ఇలా ఉండేది. ఒకటి వచ్చేసి నాగపట్నంలో ఉంది.
ఉమ్.
అది వేలంగిని మాత చర్చ్ అంటారు. దాని తర్వాత అలా ఉండేది ఇక్కడే.
ఉమ్.
ఆ నాగపట్నంలో చర్చ్‌లో మోకాళ్ళ మీద నడుస్తారు. కోరికలు తీరుతాయని చెప్పేసి ఒక నమ్మకం.
ఉమ్. తడిసిపోయాం, లేదంటే లోపలికి వెళ్ళి చూపించేవాళ్ళం.
హ్మ్.
భలే ఉంటుంది లోపల. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మనకి అక్కు ఉంది కదా కింద, సునీత అక్క కూడా ఇక్కడికే వస్తుందంట.
హ్మ్. ఆ!
కొత్త కోడూరు చర్చ్, వేలాంగిని మాత చర్చ్. బస్సులు కూడా ఉంటాయి ఇక్కడికి.
హ్మ్. ఆ!
ఎన్ని బస్సులు ఉంటాయి?
ఒకే బస్సు ఎవ్రీ టూ అవర్స్‌కి ఒక ట్రిప్ ఉంటుంది.
ఒకటేనా? ఆత్మకూరు బస్ స్టాండ్లో ఉంటాయి దీనికి బస్సెస్. ఎంట్రన్స్ గుండ్లు కూడా చేయించుకుంటారా?
ఆ!
హెయిర్ కట్
మొక్కుకుంటారు. కోరికలు తీరితే గుండు కూడా చేయించుకుంటారు.
చాలా పవర్ఫుల్ అంట కదా.
ఆ! నమ్మకం. నమ్మకంతో వస్తే కోరికలు తీరుతాయంటారు.
Bye bye beach.
పైకి వస్తావా?
ఏ అక్కడ ఏంటది స్టార్ లాగా ఉంది ఆ పైన,
ఇక్కడ
ఆ వెనకాల. నిన్ను కాదులే.
ఇక్కడ దమన్ దఫ్ స్కూల్ కూడా ఉంది. అదే
ఆ, అదిగో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కేంద్రం తాటి చెట్లు, సీనరీ.
ఇంకంతా చూసేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. దీనికి రోడ్డుకి రెండు వైపులా చాలా బాగుంటుందండి సీనరీ అనేది. ప్లాంట్స్, రొయ్యల చెరువులు, అలానే తాటి చెట్లు, చాలా రకాల పూల చెట్లు కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి ఇక్కడ, మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఓల్డ్ బంగ్లా అండి. ఎవరు ఉండరంట ఇందులో, వాళ్ళు కలిసి రాలేదంట ఇల్లు. మేమైతే భయపడుతూ ఉంటాను, గోస్ట్ బంగ్లా అనుకుంటూ ఉంటాను. చాలా బాగుందండి అసలు హౌస్ అయితే. లోపల ఫౌంటైన్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఎవరో పని చేసుకునే వాళ్ళు అయితే ఉన్నారండి. ఇప్పుడైతే చాలా బాగా కట్టించుకున్నారు బీచ్ పక్కనే. ఏమో మరి వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు. మీకు ఇప్పుడు రెండు తలల చెట్టు చూపిస్తాను రండి. చూడండి, బైక్లో వెళ్తున్నాం మేము, కనిపిస్తుందో లేదో మీకు. వెరైటీగా ఒకే చెట్టుకి రెండు తలల్లో ఉంటుంది అది. చూడండి, కనిపించి ఉంటుంది, రెండుగా వచ్చి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.